పురాణ పాత్రలను పోషించడంలో తన ప్రత్యేకతను చాటుకున్న నందమూరి తారక రామారావు గారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాత్రను తొలిసారిగా పోషించిన చిత్రం శ్రీ వెంకటేశ్వర మహత్యం. ఆ రోజుల్లో ఈ సినిమాను ప్రదర్శించిన థియేటర్లు దేవాలయాలుగా మారిపోయాయంటే అతిశయోక్తి కాదు. ప్రతి థియేటర్లోనూ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఉంచడంతో గుడికి వెళుతున్నంత భక్తి శ్రద్ధలతో థియేటర్లకు వెళ్లి జనం విరివిగా కానుకలు సమర్పించేవారు. తలనీలాలు సమర్పించిన సంఘటనలు లేకపోలేదు. ఇదే కథతో, టైటిల్తో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఒక చిత్రాన్ని నిర్మించి విజయం సాధించిన పి పుల్లయ్య గారు మళ్ళీ అదే సినిమా తీసి హిట్ కొట్టడం విశేషం. పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఐదున వాహిని స్టూడియోలో ప్రారంభమైన శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్ర నిర్మాణం రెండేళ్ల పాటు జరిగింది. పది లక్షల రూపాయల వ్యయంతో తయారయ్యింది. అన్నామలై, మామండూరు, ఊటీ, మద్రాసు, తిరుపతిలలో షూటింగ్ జరిగింది. కళా దర్శకుడు ఎస్వీఎస్ రామారావు గారి పర్యవేక్షణలో వాహిని స్టూడియోలో తిరుమల ఆలయం సెట్ వేశారు. ఇందులో శ్రీవారికి నిత్య పూజలు జరిగేవి. ఈ సెట్లోనే చిత్రీకరించిన శేషశైల వాస శ్రీ వెంకటేశ పాటలో ప్రముఖ గాయకులు ఘంటసాల గారు నటించి అభిమానులను పరవశింపజేశారు. స్వతహాగా వెంకటేశ్వర స్వామి భక్తుడైన ఘంటసాల గారు ఈ పాటలో అలా నటించడం ఒక మహాభాగ్యంగా భావించేవారు. షూటింగ్ పూర్తయిన కొన్ని నెలల వరకు ఆలయం సెట్ని అలాగే ఉంచేశారు. ఆంధ్రదేశం నుండి షూటింగ్ చూడటానికి వాహిని స్టూడియోకి వచ్చే ప్రతి ఒక్కరూ ఈ సెట్లోని శ్రీవారిని దర్శించి అక్కడే ఏర్పాటు చేసిన హుండీలో కానుకలు వేసేవారు. ఆ రకంగా పోగైన నలభై ఆరు వేలకి మరో నాలుగు వేలు జత చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి పుల్లయ్య గారు పంపించి ఆ డబ్బుతో భక్తులకు వసతి ఏర్పాట్లు కల్పించమని కోరారు. పంతొమ్మిది వందల అరవై జనవరి తొమ్మిదిన విడుదలైన ఈ చిత్రం పదహారు కేంద్రాల్లో వంద రోజులు, విజయవాడ, హైదరాబాద్లలో ఇరవై ఐదు వారాలు ఆడింది. ఇదే చిత్రాన్ని హిందీలో భగవాన్ బాలాజీ పేరుతో, తమిళంలో శ్రీనివాస కళ్యాణం పేరుతో పుల్లయ్య అనువదించారు. ఆ రెండు భాషల్లోనూ ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఏడు కొండల వాడి మహత్యాన్ని వివరిస్తూ తెలుగులో చాలా సినిమాలు వచ్చినా వాటిల్లో అగ్రతాంబూలం శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రానిది. ముచ్చటగా మూడవసారి ఈ కథను తీయాలని పుల్లయ్య గారు ముచ్చటపడ్డారు. కానీ ఆయన కోరిక నెరవేరలేదు. కాకపోతే తన సొంత బ్యానర్పై ఎన్టీఆర్ గారు శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం అనే చిత్రాన్ని నిర్మించారు.